మహాభారతం-24:శకునిమామతో కలిసి దుర్యోధనుడు మాయా జూదానికి పథకం. దుర్యోధనుడు అవమానభారంతో అసహనంతో పచార్లు చేస్తూ ఉండగా శకుని అక్కడికి వస్తాడు. చూచాయగా అతనికి విషయం తెలిసినప్పటికీ విషయమేమిటని అడుగుతాడు. దాంతో మయసభలో తనకి జరిగిన అవమానం గురించి దుర్యోధనుడు ప్రస్తావిస్తాడు. ధర్మరాజు మయసభ నిర్మాణం చేయించినది రాజసూయ యాగం పేరుతో తనని ఆహ్వానించింది అవమానపరచడానికేనని అంటాడు. ద్రౌపది నవ్వులు అవమానభారంతో తనని దహించివేస్తున్నాయని చెబుతాడు. ఆమెకి తగిన గుణపాఠం చెప్పి తీరాలని అంటాడు. తాను అనుకున్న ఘట్టాన్ని తెరపైకి తీసుకురావడానికి ఇంతకంటే మంచి ముహూర్తం మరొకటి ఉండదని శకుని భావిస్తాడు. పాండవులను జూదానికి పిలవమని, వాళ్లని ఓడిస్తే ఇంద్రప్రస్థంతో పాటుగా అనేక విశేషాలకు నిలయమైన మయసభ కూడా దుర్యోధనుడి సొంతమవుతుందని సలహా ఇస్తాడు. ధర్మరాజుకి జూదామంటే అమితమైన ఆసక్తి. జూదం ఆడేటప్పుడు పందెంగా ఏదైనా వడ్డడానికి ఆయన వెనుకాడడు. కనుక ఈ విషయంలో ఆలోచన చేయవలసిన అవసరం లేదని అంటాడు. కనుక జూదం ఆడటానికి రమ్మనమని వెంటనే ధర్మరాజుకి కబురు చేయమని చెబుతాడు. అప్పుడు దుర్యోధనుడికి ఒక అనుమానం వస్తుంది. జూదానికి పిలిచినంత మాత్రాన తామే గెలుస్తామని ఎలా అనుకోవడం? జూదంలో గెలుపు ఓటమి ఎవరి చేతిలో ఉండవు, అదంతా ఆ భగవంతుడికే తెలుస్తుందని అంటాడు. ఆ విషయాన్ని తనకి వదిలేయమని అంటాడు శకుని. తన పాచికలపై నమ్మకం ఉంచమంటూ అతణ్ణి తొందర చేస్తాడు. శకుని మాటలపై గల నమ్మకంతో జూదానికి పాండవులను రమ్మని కబురు చేయాలని దుర్యోధనుడు నిర్ణయించుకుంటాడు. తన పాచిక పారబోతున్నందుకు శకుని లోలోపల సంతోషిస్తాడు. ధర్మరాజును జూదానికి ఆహ్వానించి సరదాగా ఆట మొదలెడదామని చెప్పి నెమ్మదిగా ఆయనను ముగ్గులోకి దింపుతారు. ఒకవైపున ధర్మరాజు, మరోవైపున కౌరవుల తరపున శకుని జూదాన్ని మొదలెడతారు. మొదట పందెంతో కూడిన ఆట ఆడటానికి ధర్మరాజు నిరాకరిస్తాడు. కాని శకుని ఒత్తిడి చేయడంతో అందుకు అంగీకరిస్తాడు. శకుని మాయోపాయాన్నిగాని ఆయన దగ్గరగల పాచికల విశేషాన్నిగాని పాండవులు గ్రహించలేకపోతారు. ఆ సమయంలో మొదలైన జూదం ఎంతవరకు వెళుతుందనేది ఎవరూ గ్రహించలేకపోతారు.